Hello viewers, welcome back to our channel. ఈరోజు నేను మీకు బెండకాయ కర్రీ జిగురు లేకుండా ఎలా వండుకోవాలో చూపించబోతున్నాను. అసలు బెండకాయల్ని ముందుగా ఒక 1 అవర్ ముందు కానీ, లేదా మార్నింగ్ వండుకోవాలి అంటే నైట్ కానీ కట్ చేసి పెట్టుకుంటే ఆల్మోస్ట్ మనకి ఆ డ్రైనెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత కొంచెం బాండీలో ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ కూడా ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోండి. ఎక్కువ ఫ్రై అయినట్లయితే మనకి చాలా క్రిస్పీగా అనిపిస్తుంది, రైస్లో తినడానికి అంత మంచిగా అనిపించదు. సో మనకి మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు ఇలా కొంచెం మనకి 70% వరకు ఫ్రై అయినప్పుడు తీసేసుకోండి. తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా అన్ని బెండకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా అన్ని బెండకాయ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత అదే బాండీలో కొన్ని పల్లీల్ని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోండి. సో మనకి పల్లీలు వేయడం వల్ల బెండకాయ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి బయట భోజనాల్లో కూడా వడ్డిస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు పల్లీలు ఖచ్చితంగా వేస్తారు. ఆ తర్వాత బాండీలో ఒక 2 స్పూన్స్ వరకు మనం పోపు దినుసులు అనేవి వేసుకొని పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు ఆనియన్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి వరకు యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. ఇలా ఆనియన్స్ అనేవి మనకి కొంచెం చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో పసుపు అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో నేను ఒక 2 స్పూన్స్ వరకు కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. ఇది మేము ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. మన ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, దాన్ని మిక్సీకి వేసేసి ఆ పౌడర్ అనేది పెట్టుకున్నాము. ఆ పౌడర్ అనేది నేను 2 స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఆల్రెడీ ఫ్రై అయిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఇందులో దంచి పెట్టుకున్నటువంటి ఒక 5 నుంచి 6 గార్లిక్ అనేది యాడ్ చేసుకున్నాను. గార్లిక్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా కారం అనేది లాస్ట్లో మనం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసిన తర్వాత మనకి ఆ కారం పచ్చి వాసన పోయే వరకు కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వండి. అంతే, మన బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇలా బెండకాయ ఫ్రై ఎక్కువ ఆయిల్లో వేసుకుని ఇలా డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేని వాళ్ళు తక్కువ ఆయిల్తో కూడా మనం బెండకాయ కర్రీ జిగురు లేకుండా వండుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది ఎవరికైనా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా కర్రీ చేసి మీకు చూపిస్తాను. అంతేనండి, టేస్టీ టేస్టీగా బెండకాయ ఫ్రై ఇంట్లోనే మనం రెడీ చేసేసుకోవచ్చు. లాస్ట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.